శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈరోజు సాయంకాలం మీ ఇంట్లో అద్భుతం జరగబోతుంది. నన్ను నమ్మి వెంటనే విను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ బాబా తండ్రి చెప్పినట్టుగా నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుందమ్మా. నన్ను నమ్మి నువ్వు ఎప్పుడైతే నా మాటలు వినడానికి సిద్ధమయ్యావో ఆ క్షణమే అద్భుతం ఇంకాస్త దగ్గరగా ఇంకాస్త దగ్గరగా నీ ముందుకు వచ్చేస్తూ ఉంటుందమ్మా. అస్సలు ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. నీ మనసులో నువ్వు ఎలాంటి పశ్చాత్తాపం కూడా అస్సలు పెట్టుకోవద్దమ్మా. అది నీ బాబా కూడా తెలుసు బిడ్డ. మంచి మనసుతో నన్ను ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే చీమకు కూడా హాని తెరపెట్టడానికి ఒక గంట సేపు ఆలోచించిన నీకు చాలామంది కూడా నిన్ను కష్టపెట్టాలని చూస్తున్నారు తల్లి. ఎలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా దిగులు పడకమ్మా. నీకైనా మంచి జీవితాన్ని నేను నీకు అతి త్వరలో నువ్వు మంచి జీవితాన్ని పొందబోతున్నావు. అవును బిడ్డ, నీ జీవితంలో ఒక మంగళకరమైన రోజులు రాబోతున్నాయి. ఆనందంగా ఉంది కదా. ఈ రోజు సాయంకాలం లోపు ఒక అద్భుతం జరిపిస్తానన్నాను కదా. మరి ఏంటి బాబాని ఆతృతగా ఉండు బిడ్డ, నీకే తెలుస్తుంది. నువ్వు కోరిన ఒక మంచి అద్భుతం నీ జీవితంలో జరగబోతుందమ్మా. ఇక్కడ ఎవరూ తప్పు చేయకుండా ఉన్నారు చెప్పు. అసలు తప్పు చేయని మనిషి అంటూ ఈ ప్రపంచంలో ఎవరూ లేరు కదా. కాకపోతే అందరూ చెప్పుకుంటారు నేను ఎలాంటి తప్పు చేయలేదు, మంచిదాన్నే అని ఎవరికి వాళ్ళే చెప్పుకుంటారు బిడ్డ. అలా చెప్పుకున్నంత మాత్రానికి తప్పులన్నీ చెరిగిపోతాయి చెప్పు. కాలం అనేది ఎప్పుడైనా వెనక్కి వెళ్తుందో చెప్పు బిడ్డ. అలా వెళ్ళదు కదా. కాలం అనేది అందరూ చేసిన తప్పులు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటుంది. దానికి తగిన కష్టాలు ఇస్తుంది. అప్పుడే కదా ఆనందం అంటే నీ జీవితంలోకి ఆనందం వస్తే తెలిసేది. కష్టాలు వస్తున్నాయి బాబా అని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఇదివరకు నీ జీవితంలో సంతోషాలు ఎందుకు తల్లి నువ్వు గుర్తు చేసుకోవడం లేదు చెప్పు.
ఒక మనిషికి కష్టం సుఖం వచ్చినప్పుడే ఆ మనిషికి భగవంతుడిపై జీవితంపై ఒక ఆశ ఉంటుంది. అలా కాకుండా ఎవరి కష్టాలు ఇవ్వకుండా అందరికీ సంతోషాన్నిస్తే ఎవరు కూడా ఎందుకులే నాకేంటి ఒకరితో అనుకుంటారు బిడ్డ. అలా ఉంటే ఎలా చెప్పు? మనకి గౌరవం ఎప్పుడైతే మనం ఇవ్వకుండా ఉంటామో ఆ క్షణం ఆ భగవంతుడు కిందకి తొక్కేస్తాడు. కాబట్టి డబ్బు వచ్చిందని ఎప్పుడు కూడా గర్వంగా ఉండద్దు బిడ్డ. లేకపోయినా సరే బాధపడవద్దు. ఉన్న దాంట్లో సంతృప్తిగా సంతోషంగా ఉండు. అదే నీ జీవితానికి కోట్ల ఆస్తిని తెచ్చిపెడుతుందమ్మా. అలా కాకుండా లేని దానికోసం ఆరాటపడుతూ ఏదో చేయాలని ఇంకేదో చేయాలని అనుక్షణం ఏదో ఒకటి చేస్తూ ఉంటే నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోవలసి వస్తుంది. కాబట్టి అలా ఎప్పుడు కూడా చేయకు బిడ్డా. ఒకటి వదులుకుంటేనే కదా ఇంకొకటి నీ దగ్గరికి వస్తుంది. కష్టాలు వదిలేస్తే అప్పుడే సంతోషం నీ దగ్గరికి వస్తుందమ్మా. సంతోషం నీకు కావాలంటే నువ్వు కష్టపడాలి. అప్పుడే కదా సంతోషం అనేది నీ దగ్గరికి వస్తుంది. అలా కాకుండా బాబా నాకు ఎలాంటి కష్టాలు ఏమీ వద్దు, నాకు సంతోషమే కావాలంటే ఎలా తల్లి? అలా చెప్పడం అడగడం నీకు ఏమైనా న్యాయంగా ఉంది చెప్పు. కోరికలు తీర్చమని అడుగు, అది న్యాయంగా ఉంది. నీ సమస్యలు పరిష్కరించమని చెప్పమని అడుగు, అది కూడా న్యాయంగా ఉంది. ఇలా కాకుండా నాకు కష్టాలే వద్దు, నాకు ఈ జీవితమే వద్దంటే ఇది నీకు న్యాయమేనా బిడ్డా చెప్పు. ఇలా అనడం ఏమైనా నీకు భావ్యంగా ఉందా? ఒక్కసారి నువ్వే ఆలోచించి బిడ్డా, నీకే తెలుస్తుంది. ఏం జరిగినా సరే ఇది దైవ నిర్ణయమని భావించు. నా బాబా నాకు మంచి చేస్తారని ఎప్పుడు కూడా ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుందని నీ తెలివితేటలన్నీ కూడా మంచిగానే ఉపయోగించు. అది ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుందమ్మా. ఒక మంచి పరిష్కారం కూడా అందుతుంది. నీ సాయి మాటలు అస్సలు చెప్పినది చెప్పినట్లుగా అలాగే జరుగుతాయి. నీ సాయి చెప్పేదంతా కూడా జాగ్రత్తగా మనసులో గుర్తించుకో బిడ్డా. అప్పుడు నీ జీవితం నీకు నచ్చినట్లుగా ఉంటుంది తల్లి. మంచితనం అనేది మనిషికి బుద్ధినిస్తుంది. ఆ బుద్ధితో నువ్వు ఎలాంటి తప్పునైనా సరే మన్నించవచ్చమ్మా. అంటే అన్ని తప్పులు కూడా మన్నించమని నేను చెప్పడం లేదు. మన్నించదగ్గ తప్పులు మాత్రమే ఏవనేది తెలుసుకుని మన్నించాలి. అంటే ద్రోహం చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మన్నించకూడదు తల్లి. ఎందుకంటే ఒక దగ్గర అంటే ఒకసారి నీ దగ్గర నిన్ను మారాను, నిన్ను చాలా మంచిగా ఉన్నాను నమ్మిస్తారు. కానీ తర్వాత మళ్ళీ వాళ్ళు అవే పనులు చేసుకుంటూ ఉంటారు. అలా ఉంటే మళ్ళీ నీకే కదా తల్లి కష్టాలు తెచ్చిపెడతారు. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరిని మార్చాలని నేను నువ్వు ఎప్పుడు కూడా మార్చుకోవద్దు. నువ్వు నీలానే ఉండు బిడ్డా. అప్పుడే నీకు మంచి రోజులు వస్తాయి. అప్పుడే కదా నీ జీవితం నీకు నచ్చినట్లుగా మారుతుంది. ఇక నువ్వు ఏ మాత్రం కూడా దిగులు పడవద్దు బిడ్డా. సర్వసుఖాలన్నీ కూడా అనుభవించబోతున్నావు. అన్ని రోజులు కూడా మంచి రోజులు వచ్చేశాయి. జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంటాను కదా. నీ బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు నువ్వు అసలు దేనికి కూడా దిగులు పడద్దు. నువ్వు నీలా మంచిగా ఉండు తల్లి. ఖచ్చితంగా నీకైనా మంచి జీవితం నీ వద్దకు వస్తుంది. సంతోషంగా ఉండు. నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయమ్మా. ఇక ఆనందమే కదా బిడ్డా.
మీ ఇంట్లో నువ్వు ఊహించినటువంటి అద్భుతం జరగబోతుంది. ఏంటి బాబా అద్భుతం అని అడుగుతావు తల్లి? మీ ఇంట్లో నీకు తెలియకుండానే ఒక మంచి ఊహించిన అంటే ఎవరైతే పిల్లలు పుట్టలేదని బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఒక శుభవార్తతో అంటే వారికి పిల్లలు కలిగే యోగం అనేది రాబోతుంది బిడ్డ. అది మీ జీవితంలో మీ ఇంట్లో ఒక సందడి వాతావరణం అనేది నెలకొంటుంది. ఇంకొక బిడ్డ ఎవరైతే ఉన్నారో ఉద్యోగం కోసం బాధపడుతున్నారో ఆ ఉద్యోగం రాలేదని ఎవరైతే ఎంతగానో ఎదురు చూస్తున్నారో మీరు కోరుకున్న ఉద్యోగం అనేది తప్పకుండా వస్తుంది. మీరు కోరుకున్న ఉద్యోగంతో మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఇంకా ఎవరైతే పెళ్లి కాలేదని సంబంధాలు కుదరలేదని బాధపడుతున్నారో ఈరోజు సాయంకాలంలోపు ఏ సంబంధం అయితే కావాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారో ఆ సంబంధం కుదిరింది, మాకు ఇష్టమే అని చెప్పి వాళ్ళు మీకు ఒక మంచి శుభవార్త అనేది వినిపించడం ద్వారా చేస్తారు తల్లి. అప్పుడు మీ ఇంట్లో సందడి వాతావరణం అనేది నెలకొంటుంది. కాబట్టి బిడ్డ, ఈ సంతోషాలు ఈ అద్భుతాలన్నీ కూడా నీ బాబా చేసినవే. ఇన్నాళ్ళు నువ్వు పడ్డానికి ఇచ్చినటువంటి నేను ఒక అవకాశం తల్లి. ఈ అవకాశాలను నువ్వు సద్వినియోగం చేసుకోకుండా నీ సంతోషాన్ని వృధా చేసుకోకుండా ఆనందంగా ఉండు బిడ్డ. ఇక అన్నీ కూడా నీకు మంచి రోజులే. ఇక నీకు తిరిగే ఉండదు. ఇక నీ జీవితం అంతా కూడా మారిపోతుందమ్మా. ఇక శుభవార్త మీద శుభవార్త వింటూనే ఉంటావు. ఇక నీకు సమాజంలో కీర్తి, గౌరవం, ప్రతిష్టలు, మంచి పేరు ప్రతిష్టలు అన్నీ కూడా వస్తాయి తల్లి. ఎన్ని పేరు ప్రతిష్టలు వచ్చినా, ఎంత డబ్బు వచ్చినా సరే గర్వాన్ని, అహంకారాన్ని మాత్రం అంటే చూపించొద్దు బిడ్డ. నీకు ఉన్నంతలో కొద్దిగా సహాయం చేస్తూ ఉండు. అదే నీకు గొప్ప పుణ్యఫలంగా మారి నీకు నీ బిడ్డలకి ఎంతో మంచి చేస్తుందమ్మా. నీకున్నటువంటి చెడు కర్మ ఫలితాలన్నీ కూడా తీసేస్తుంది. ఇక నుంచి నువ్వు నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండు బిడ్డ. నా యొక్క ఆశీర్వాదం అనేది ఎప్పుడు కూడా నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.